అందరికీ నమస్తే, welcome to BRK. నేను మీ రమ్య. ఈరోజు మనతో పాటు ప్రముఖ motivational speaker, language trainer Vijaya Bangaru గారు ఉన్నారు. ఒక్కసారి మేడంతో మాట్లాడి ఎన్నో బంగారమైన మాటలు తెలుసుకుందాం. ముందుగా నమస్కారం అండి.
నమస్తే రమ్య. బాగున్నావమ్మా?
ఎలా ఉన్నారు? ఆ, నేను బాగున్నానండి.
బాగున్నాను.
మీరు ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. Thank you so much.
Yeah, అయితే ఈరోజు ఒక సిచ్యువేషన్ గురించి మాట్లాడుకుందాం. నార్మల్గా Bengaluru లో, అంటే ఈ వీడియో వైరల్ అయింది కాబట్టి దాని గురించి డిస్కస్ చేస్తున్నాము.
Yeah!
సో Bengaluru లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తూ ఉంటే నా మధ్యలో హార్ట్ అటాక్ వచ్చి కింద పడిపోతారు.
అవునండి.
ఆ టైంలో ఆమె ఆవేదన, ఆమె దుఃఖంతో కూడిన ఆ వాయిస్తోని అందరినీ హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి, సహాయం చేయండి అని ఎంత మొత్తుకున్నా కానీ అసలు ఎటువంటి స్పందన లేకుండా ఈ సమాజం ఏదైతే ఉందో దాన్ని కేవలం వీడియోస్ మాత్రమే తీసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడానికి ఉపయోగిస్తున్నారు. అంటే సమాజం ఎందుకు మరీ ఇంతలా మారుతుంది? నార్మల్గా ఒక ఫోన్లో ఒక వీడియో చూసినప్పుడే మనకు అరే హెల్ప్ చేయాల్సిందేమో, అసలు అలాంటి పరిస్థితిలో ఉంది ఏంటి, ఒక మనిషిని కోల్పోతున్నాం మనం ఓన్లీ ఎంటర్టైన్మెంట్కి ఈ వీడియో షూట్ చేసుకుంటూ.
కాదు.
అంటే దాంట్లో కూడా ఒక్కొక్క యాంగిల్లో తను ఇట్స్ ఇటువైపు నుంచి అడుగుతూ ఉన్నప్పుడు, ఆ గుండెలు కొట్టుకుంటున్నప్పుడు, సో ఇలాంటి ఇలాంటి వాతావరణంలో మనం పెరుగుతున్నామా, అసలు ఏమైంది, మానవ సంబంధాలు ఎక్కడికి పోయాయి అనే సిచ్యువేషన్ ఇక్కడికి వస్తుంది. సో ఇలాంటి సందర్భాలలో ఆ వ్యక్తికి మనం హెల్ప్ చేసి ఉంటే ఈరోజు బ్రతికి వాళ్ళ కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉండే సిచ్యువేషన్.
అవునండి.
అది కాకుండా ఇలా జరిగింది కాబట్టి అసలు సమాజం ఎటుపోతుంది? సమాజాన్ని మళ్ళీ మనము నిజంగా ఆ మానవ సంబంధాలన్నీ కూడా కలిపి అలాంటి రోజులు మళ్ళీ మనం తీసుకొని రాగలమా?
ఆహ్, మళ్ళీ ఆ రోజులొస్తాయనైతే నేనైతే నాకైతే నమ్మకం లేదండి.
హ్మ్.
ఎందుకంటే ఒకటే ఒకటి నేను చెప్పదలుచుకున్నాను. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలయిపోతున్నాయి.
హ్మ్.
నేను మీతో మాట్లాడితే నాకెంత లాభమొస్తుంది? నాకు ఏ రకంగా ఫైనాన్షియల్‌గా నాకు హెల్ప్‌ఫుల్ అవుతది?
హ్మ్.
అలాగే అందరూ అలాగే చూస్తున్నారే తప్ప, ఒక మనిషిని మనిషిలాగా ట్రీట్ చేయట్లేదు.
హ్మ్.
ఒక డబ్బులు ఉంటే మనుషులతో మాట్లాడడం ఒకలాగా ఉంటుంది.
హ్మ్.
డబ్బులు లేకపోతే ఒకలాగా మాట్లాడుతున్నారు.
అవునవును.
దాని తర్వాత ఏదన్నా ఎక్కడికన్నా ఫంక్షన్‌లకు పిలవాలి అంటే కూడా ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళను పిలిచి వాళ్ళని ట్రీట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ తప్పదు క సంప కంపల్సరీగా వాళ్ళు ఉండాల్సిందే అన్నప్పుడు వాళ్ళకి ట్రీట్‌మెంట్ వేరేలాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, ఇలా జనాలందరూ ఎలా అయిపోయారంటే ఎంతసేపొచ్చి ఆహ్, అన్నీ ఆహ్, ప్రతి ఒక్కటి ముడిపడింది ఏంటంటే డబ్బులతోటే.
హ్మ్. యూజ్ ఉంటేనే చేస్తారు.
అంతే అంతే.
హ్మ్.
అంతకంటే ఏం లేదు.
హ్మ్.
సో, మీరన్నట్టుగా ఈ సందర్భంలో మీరన్ మీరడిగారు నన్ను. నిన్న బనశంకరి బంగ్ Bengaluru లో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్ అతనికి ముప్పై నాలుగు ఇయర్సే.
హ్మ్.
అంటే రెండు సంవత్సరాలు ప చిన్నదుండొచ్చు.
యెస్.
లేకపోతే ఒక సంవత్సరం చిన్నది. వాళ్ళిద్దరూ భార్యాభర్త సంతోషంగా ఎక్కడికన్నా షాపింగ్‌కి వెళ్దామని వెళ్తూ ఉన్నారు. వెళ్ళిన క వెళ్ళిన తర్వాత వాళ్ళు బనశంకరి అనే ప్లేస్‌కొచ్చినప్పుడు అతను సడెన్‌గా టూ వీలర్ నడ్ ఆహ్, డ్రైవ్ చేస్తూ కింద పడిపోయాడు.
హ్మ్. హ్మ్.
కింద పడిపోతే ఏమైంది? ఏమైందని పాపం భార్య కంగారుగా ఇలా చూసేటికి అతను ఇలా బాధతో అంటే ఇలా చేయి పెట్టుకొని చాలా బాధతో ఇలా గిలగిలలాడుతూ ఉన్నప్పుడు ఆమె ఏం చేయాలో అసహాయ స్థితిలో ఏం చేయాలి అంటే తన ఫోన్ ఉండొచ్చు, రిలేటివ్స్కి ఫోన్ చేయొచ్చు.
హ్మ్.
కానీ తను ఏమనుకుందంటే నా పక్కన వాళ్ళు ఇన్సిడెంట్ చూసి వెంటనే స్పందిస్తారు, నాకు హెల్ప్ వస్తుంది.
హ్మ్.
ఒకవేళ నా వాళ్ళకి హెల్ప్ చేస్తే నేను ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చే లోపల ఇక్కడ నాకు జరగరాంది ఏమన్నా నష్టం జరుగుతుందేమో అనే ఉద్దేశంతో చుట్టూ ఉన్న వాళ్ళ మీద నమ్మకంతో ఎవరైనా హెల్ప్ చేయపో చేయకపోరా అన్నట్టుగా చాలా దీనాతి దీనంగా దండం పెడుతూ ప్లీజ్ ఎవరైనా హెల్ప్ చేయండి, నా భర్త ఇలా గిలగిల కొట్టుకుంటున్నాడు, చాలా హెల్ప్ అంటే హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు, అతనికి ఆమెకు తెలిసిపోయింది హార్ట్ అటాక్ వచ్చింది ప్లీజ్ అని వచ్చేవాళ్ళను పోయేవాళ్ళను కాళ్ళు పట్టుకొని తను అడిగినా కూడా దూరం నుంచి చూసి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫోన్లు తీసి అంటే రకరకాల యాంగిల్స్తో ఫోటోలు తీసుకున్నారే తప్ప ఎవరైనా పరిగెత్తుకుంటూ వస్తే అబ్బాయి తను నాకు హెల్ప్ చేస్తాడంటే అతను వాళ్ళు కూడా వచ్చేసి అంటే రకరకాలుగా మళ్ళీ చెప్పినట్టుగా వివిధ యాంగిల్స్లో ఫోటోలు తీసుకొని వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళ ఫేస్బుక్లో అంటే లోడ్ చేసి అప్లోడ్ చేసుకోవడానికి అంటే శ్రద్ధ చూపించారే తప్ప ఒక సాటి మనిషి కదా, రేపొద్దున మనం కూడా ఈ పరిస్థితిలో ఉంటామేమో, పాప ఇప్పుడు మనం ఇమీడియట్గా ఈ ఇతనికి ఈమెకు మనం సహాయం చేయాలి, ఇమీడియట్గా ఇప్పుడు అవసరమైంది అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాలని ఏమాత్రం ఎవరికి తోచలేదండి.
హ్మ్. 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 హ్మ్.
నిజంగా ఆ వీడియో చేసినప్పుడు మాత్రం చాలా బాధేసింది.
హ్మ్.
ఆ పరిస్థితులలో నిజంగా నేనుంటే తప్పకుండా నేను హెల్ప్ చేసేదాన్నండి.
హ్మ్.
అంతే కదా, ఇప్పుడు మనము ఎంతసేపు వచ్చి అంటే నేను హెల్ప్ చేస్తే నాకు హెల్ప్ చేసిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది.
అంతే. అంతే.
అదే మీరు సోషల్ మీడియాలో రకరకాలుగా ఇట్లాంటివన్నీ పోస్ట్ చేస్తే అంటే జనాలు కూడా ఎలా అయిపోయారు రమ్య, మనం మంచి విషయాలు మాట్లాడితే దానికి వ్యూస్ రావు, ఏమి లైక్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
అదే మీరు ఎలాంటిది అంటే పనికిరాని చెత్తది ఏదన్నా పోస్ట్ చేసి అసలు దాన్ని సమాజాన్ని భ్రష్టు పట్టేదైతే దానికి చాలా వ్యూస్ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అంటే సమాజాన్ని కూడా చూసుకుంటే అమ్మ, ఒకప్పుడు ఒక ఆడపిల్ల ఒంటరిగా ఉందనుకోండి, ఎవరన్నా వచ్చి అడిగేవారు, ఏంటమ్మా ఇక్కడ ఒంటరిగా ఉన్నావు, ఇక్కడ ఉండొద్దు, టైం అయిపోతుంది వెళ్ళిపో, ఆ డ్రాప్ చేస్తాను అని.
అవును.
అంటే అలాంటి కాలం పోయి అమ్మాయి ఒంటరిగా ఉంటే రేప్ చేయడాలు, మర్డర్ చేయడాలు, అంతెందుకు ఆహ్, కొన్ని సందర్భాలలో చూసుకున్నట్టయితే ఆహ్, రీసెంట్‌గా కూడా ఒకటి బస్సు యాక్సిడెంట్ జరిగింది కదా!
అవును. హ్మ్.
సో, బస్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత కూడా అక్కడ ఆ బైక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ పడిపోయి ఉన్న తర్వాత ఒక రెండు మూడు బస్సులు పోయాయంట. వాళ్ళు అక్కడే ఉన్నారు.
అవును.
చూసి కనీసం హెల్ప్ చేస్తే వాళ్ళు బ్రతికేవాళ్ళు.
చే అదేనండి.
కానీ మనకెందుకులే అనే ఈ తత్వము లేకపోతే ఇంకా హ్మ్.
అంటే హెల్ప్ అదే చెప్తున్నా కదండీ! మనుషులు ఎలా అయిపోయారంటే ఆహ్, హెల్ప్ చేయడం అనేది లేదండి. అస్సలు లేదు.
హ్మ్. హ్మ్.
పాపం ఇప్పుడు ఈ విషయంలో ఏమైందంటే ఇంక తను చాలా మందిని చాలా రకాలుగా ప్రాధాయపడింది.
హ్మ్.
దండం పెట్టింది. చాలా ప్లీజ్ అని అడుక్కుంది. ఇంకంతకంటే ఏం చేయలేకపోయింది. ఇంక తనేం చేసిందంటే ఎవ్వరు నాకు హెల్ప్ చేసేలాగా లేరు అని చెప్పేసి తన భర్తను తనే స్కూటర్ మీద అంటే భగ అంటే ఆమెకు లక్కీగా డ్రైవింగ్ వచ్చు కాబట్టి ఆహ్, బండి మీద వేసుకొని హాస్పిటల్‌కి తీసుకెళ్ళేటప్పటికి అతను చనిపోయాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత హృదయ విదారకం చెప్పండి.
హ్మ్.
సంతోషంగా ఇద్దరు బయటికెళ్ళి ఆహ్, ప్ర భర్త ప్రాణాలు కోల్పోయాడు. దట్టు తన ముందే గిలగిలా కొట్టుకొని అంటే ఆ వైద్యము ఆ టైంకు తనకు ఆ మెడికల్ అది హెల్ప్ అందక చనిపోయాడు అంటే జీవితాంతం తను నిజంగా ప్రశాంతంగా ఉంటుందా చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
యాక్సిడెంట్‌లో పోయాడు అంటే సరే యాక్సిడెంటు అని అనుకోవచ్చు. తన కళ్ళ ముందే నిజ అంటే నిజంగానే ఎవ్వరైనా హెల్ప్ చేసి ఏ ఏ ఏ దయార్థ హృదయంతో ఉన్న ఒక్క మనిషి హెల్ప్ చేసినా ఇవాళ తను బతికుండేవాడు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా రమ్య, ఆ అమ్మాయి ఏం చేసిందంటే మనందరినీ అంటే ఈ సమాజాన్ని చెప్పుతో కొట్టినట్టుగా ఏం చేసిందంటే, మనం జనరల్‌గా ఏమంటాం, ఎవరైనా మనకు ఒక హాని చేస్తే వీడికి ఇంతకంటే the- double నష్టం కలగాలి, వీడి సర్వనాశనం అయిపోవాలి.
హ్మ్.
సో, we వీడికి కూడా నాకు న నాకొచ్చిన కష్టం కంటే ఇంకా డబల్ కష్టం రావాలని మనము నిజంగా మానవ నైజం అది.
హ్మ్. హుహు.
కానీ ఆమె ఏం చేసిందంటే తన భర్త రెండు కళ్ళను డొనేట్ చేసిందండి.
హ్మ్. హ్మ్.
నిజ అంటే ని మనం ఆ మహాతల్లికి చేయనప్పటికీ కూడా తను ఒక అంటే నా భర్త ఎట్లాగూ పోయాడు.
అంటే ఆమెకు ఎవరు హెల్ప్ చెయ్యనప్పటికీ ఎ-
కళ్ళు లేని వాళ్ళు ఇద్- ఇద్దరు మనుషులు బతుకుతారు. ఈ క- నా నా భర్త కళ్ళతో ఈ ప్రపంచాన్ని చూస్తారని తన భర్త కళ్ళను రెండు కళ్ళను దానం చేసింది.
హ్మ్.
అంటే జనరల్‌గా అంటా కదా! పగకు పగ ప్రతీకారం, ప్రతీకారానికి ప్రతీకారం అనుకుంటే లేకుండా ఆమె అంత బాధలో కూడా ఆ పని చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మనందరికీ ఏందంటే ఆహ్, ఆమె చేసిన పనికి మనందరిని ఏమైందంటే, ఛీ! మీరందరూ అంటే మనుషు మనసులు లేని మనుషులు. కానీ నా భర్తను పోగొట్టనుకున్నా పోగొట్టుకున్నా నాకు ఇంకా మనసుంది. సో, నేను భర్త బ- బాధ కళ్ళు లేని వాళ్ళు పడకూడదు. సో, ఎట్లాగా నా భర్త పోయాడు, పోగొట్టుకున్నాను నా చేతులారా అని చెప్పి తను దానం చేసిందండి.
హ్మ్.
సో, తను చేసిన సహాయానికి మనమందరం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మనుషులు మళ్ళీ చెప్తున్నా మనుషులు మనుషుల్లాగా లేరు రమ్య. ఇదివరకు ఎట్లా ఉందంటే ఇప్పుడు సపోజ్ ఏ ఊర్లోనైనా ఎవరైనా సరే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఎవరెవరో తెలీదు. ఉన్నారో, పోయారో ఆహ్, లేతే లోపల ఏ కష్టాల్లో ఉన్నారో తెలీదు.
హ్మ్.
ఇదివరకేందంటే పక్కింట్లో వాళ్ళు ఒక అరగంట తలుపు తెరవకపోతే ఏంటి పొద్దున్నుంచి బయటికి రాలేదని తలుపులు కొట్టి ఏమైందమ్మా? ఒంట్లో బాగాలేదా? అని అడిగేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది ఏమీ లేదు.
హ్మ్.
ఒకవేళ మనకెందుకు మన పనులే మనకున్నాయి. మనకు అవసరమా అని ఒకవేళ మంచి వాళ్ళు ముందుకొచ్చినా వెనక్కు లాగే వాళ్ళు చాలామందున్నారు.
హ్మ్. అది మేనర్స్ అది మేనర్స్ కాదు అని ఒక చిన్న మాట ముందేసి- హ్మ్.
మనకు అవసరం లేదు. ఆహ్, ఆహ్, అదే చెప్తున్నా. అట్లా అన్- అలాంటి వాళ్ళు ఎవరు ఎవరు ఉండట్లేదండి. నైన్టీ పర్సెంట్ అలా తయారైపోయారు.
హ్మ్.
ఒకవేళ అంటే మళ్ళీ another side of the coin ఒకవేళ మనం హెల్ప్ చేస్తే కూడా అటుపక్క నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో కూడా తెలీదనమాట.
హ్మ్.
అంటే జనరల్‌గా హ్మ్, మళ్ళీ చెప్పినట్టుగా ఎవరైనా బయటికి రాకపోతే ఏంటమ్మా నిన్న నుంచి బయటికి రాలేదు, ఒంట్లో బాలేదా?
హ్మ్.
ఏమన్నా మీకు హెల్ప్ చేయాలా? అని అడిగేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడేమంటున్నారంటే ఒకవేళ మేము అడిగితే మాకెందుకు నీకెందుకు? మాకేదో పని ఉంటది. నన్నెందుకు డిస్టర్బ్ చేస్తున్నారు అంటారేమో అన్నట్టుగా కొంతమంది ముందుకు రావట్లేదు.
హ్మ్.
ఏది ఏమైనా ఈ Bengaluru లో జరిగిన సంఘటన మాత్రం చాలా విషాదకరమండి.
హ్మ్. హ్మ్.
అంటే జనాలు ఎలా అయిపోయారంటే తినే తిండో, లేతే పెరిగిన వాతావరణమో, చుట్టుపక్కల ఉండేవాళ్ళో ఈ అంటే ఇటువంటి ఈ కల్తీ ప్రపంచంలాగా అయిపోయిందనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ మనుషులందరూ కల్తీ అయిపోయారు.
మ సంబంధాలు ఏమీ లేవండి. మనుషులకి ఎంతసేపొచ్చి ఏం చేస్తే కూర్చుంటే డబ్బు, లేస్తే డబ్బు, మాట్లాడితే డబ్బు, పడుకుంటే డబ్బు, నిద్ర లే నిద్రపోతే డబ్బు, నిద్ర లేస్తే డబ్బు అని అనుకుంటున్నారు గానీ
హ్మ్. హ్మ్. కానీ నాకేమనిపిస్తుందంటే అమ్మా, కనీస మానవత్వంతోని ఉన్నా సరే, ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళమవుతాం.
అదే కదా!
ఎంత పుణ్యం కట్టుకోవచ్చు ఆహ్, ఆహ్, ఆ ఒక్క ప్రాణాన్ని కాపాడడం వల్ల.
అదే. అంటే ఎంత బాధ చెప్పండి ఆ ఫ్యామిలీలో.
హ్మ్.
సరదాగా ఏదో బయటికి వెళ్దామన్న మనిషి మనిషి లేకుండా ఆహ్, గిలగిల కొట్టుకొని తన కళ్ళ ముందే నిస్సహాయ స్థితిలో వైద్యం అందక చనిపోయాడు అంటే, ఇంకా అది ఆహ్, అంటే మనమందరం సిగ్గుతో తల వంచుకోవాలో ఆహ్, అట్లాంటి అంటే ఆమె ఇంత బాధలో కూడా తన భర్త కళ్ళని దానం చేసిందనడానికి మనమందరం ఆమెను చూసి గర్వపడాలో తెలీదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటి గర్వపడడమే కాకుండా సో, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఈమె నుంచి మనం ఈ ప ఈ మాట నేర్చుకోవాలనైతే ఉండాలండి.
హ్మ్.
సోషల్ మీడియాలో ఏ పోస్ట్ చేయడం అనేది చాలా అంటే ఏం జరిగినా కూడానండి ఫోన్‌లు తీసుకొని వచ్చేస్తారు.
హ్మ్.
అంటే ఇదివరకేందంటే ఎవరైనా పడిపోతే అయ్యో!
హ్మ్.
పడిపోయావా అని పట్టుకొని హాస్పిటల్‌కి తీసుకెళ్ళడమో, లేకపోతే కాస్త మంచినీళ్ళు తాపించడమో, పాపం కళ్ళు తిరుగుతున్నాయి ఏదో కాస్త తీసుకొచ్చి పెట్టడమో ఉండేదండి.
ఆ! హ్మ్.
ఇప్పుడు అలాంటిదేమీ ఉండట్లేదండి.
హ్మ్.
ఎంతసేపొచ్చేసి ఏ ఎంతసేపొచ్చి నా నాకెన్ని లైక్స్ వస్తాయి, నాకెన్ని వ్యూస్ వస్తాయి అనే చూస్తున్నారు కాబట్టి దయచేసి మనుషులు మనుషుల్లాగా కనీసం ఒకసారి కాకుండా ఒకసారైనా మనుషుల్లాగా బిహేవ్ చేయండి.
హ్మ్. హ్మ్.
లేకపోతే మనం ఈ సమాజంలో చాలా రోజులు ఉండలేమండి. ఉండగలమా చెప్పండి? మనిషి అంటే మనకి మనకు కూడా రావచ్చు.
ఉండలేము. ఈరోజు వాళ్ళకి రావచ్చు. రేపు మనకి రావచ్చు.
మన మన వాళ్ళు ఎవరైనా ఆ ప్లేస్‌లో ఉండొచ్చు.
మనకొచ్చిన హ్మ్.
అప్పుడు కూడా అదే కదా!
హ్మ్.
నేను ఒక ఇన్సిడెంట్ అండి. నాకు కొన్ని సంవత్సరాల కిందట when I was going to office ఆహ్, ఒక అతను ఒక స్ ఒక ఆఫీసరు అతను కూడా ఆఫీస్‌కెళ్తున్నాడంట.
హ్మ్. హ్మ్.
వెళ్తుంటే డ్రైవర్ ఏం చేశాడంటే, దారిలో చాలా ట్రాఫిక్ అయింది. ఏమో యాక్సిడెంట్ జరిగింది.
హ్మ్.
ఆపేశాడు. అరే! ఎందుకయ్యా నువ్వు ఆపేస్తావు? నాకు లేట్ అయింది. ఎవరో పోతే మనకెందుకు పద అని చెప్పేసి కోప్పడ్డాడు. సార్ ఒకసారి చూసొస్తాను సార్, ఏమో అయింది సార్. పాపం ఎవరు ఎవరు లేరక్కడ. నేను పోయి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తానంటే చాలా కోప్పడ్డాడు అతను ఆఫీసరు. ఇంటికెళ్ళిపోయిన అతను ఆఫీస్‌కెళ్ళిన తర్వాత ఒక ఫోనొచ్చింది. అక్కడ యాక్సిడెంట్ జరిగింది. వీళ్ళ అబ్బాయికే చనిపోయాడు అతను. తెలుసా?
ఇది రియల్ స్టోరీనా?
రియల్ స్టోరీ. ఈ రియల్ స్టోరీ ఇది.
హ్మ్. హ్మ్. అంటే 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 ఇక్కడ మన బిహేవియర్ ఏంటో మనకే తిప్పి కొడతది.
this is real story కాదు. రియల్ జరిగిన సంఘటన ఇదే.
End of the day ఇప్పటిదిప్పుడు కొట్టకపోయినా.
At least see at least ఆ డ్రైవర్‌కు సరే ఎళ్లి చూసి రాపో, నేనైతే రాలేనని చూసినా, సార్ మన అబ్బాయే సార్ అనేసి తీసుకెళ్ళిపోయేవాడు కదా హాస్పిటల్‌కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పాట్‌లో చనిపోయాడు అతను యాక్సిడెంట్ అయ్యి. ఇంటి ఇంటి ఆఫీస్‌కి రాగానే ఫోను.
హ్మ్.
గుండెలు బాదుకుంటూ పోతే ఎక్కడండి యాక్సిడెంట్ అయింది అంటే, ఇతను ఎక్కడ చూసాడో అతనే ఆహ్, అదే ప్లేసు వీళ్ళ అబ్బాయికే అప్పుడు యాక్సిడెంట్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే జనాలు ఎప్పుడైనా సరే
అంటే ఆయనది మంచి మనసు కాదు. కనీసం డ్రైవర్‌ది మంచి మనసై, మరి డ్రైవర్ చూద్దామన్నా గాని
అవునండి. కరెక్టే మా కానీ నేను పర్మిషన్ ఇస్తే కదా తనెళ్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే when he is working అ- అతను నిజంగా తన ఓన్ అయితే ఆపేసుకొని వెళ్ళిపోతాడు. ఏ అక్కర్లేదు పదా అన్నప్పుడు సార్ ఏంటి సార్ అని ఆగ- ఆగలేడు కదా. అంటే మనుషులు ఎప్పుడైనా సరే ఒకరికి వచ్చిన కష్టం మనకు కూడా వస్తుందేమో, మనకు కూడా అలాంటి పరిస్థితి వస్తుందేమో, మనం కూడా అలాంటి పరిస్థితిలో ఉంటే మనకేంటి, మనకి ఎవరు హెల్ప్ చేస్తారు అనేది లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
సో గుండెలు బాదుకున్నాడా, అయ్యో నేను ఎంత తప్పు చేశాను అని చెప్పేసి.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరైనా నిస్సహాయ స్థితిలో ఉంటే మనకెంత హెల్ప్ ఫీల్ అవుతుందో, మనకి అంటే ఫైనాన్షియల్గా సరే మీ దగ్గర డబ్బులు లేవు హెల్ప్ చేయండి, ఒక మాట సహాయం చేయండి.
హ్మ్.
లేకపోతే కనీసం మీరు చేయలేకపోతే రమ్య నా చేత కాదమ్మా, ఇదిగో పలాని వాళ్ళు ఉన్నారు, నువ్వు అక్కడికి వెళ్ళు, నీకు చేస్తారు.
హ్మ్.
మేడం మీరు నన్ను దగ్గర నాకు తెలియదు మేడం, ఇదిగో నాకైతే ఒక ఫ్రెండ్ ఉంది తను చేస్తారు అని మీరు కనీసం పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించండి కదా.
హ్మ్. హ్మ్.
అలా అలా చేస్తే కనీసము ఆ రోజు ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఆఫీసరు అతనికి పో నేను రాను నువ్వు వెళ్ళి తొందర చూసి రాపో అన్నా కూడా చూసేవాడు కదా, బతికుండేవాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే కానీ మనుషులు మనుషుల్లాగా ప్రవర్తించండి.
హ్మ్.
కనీసం ఒకరు ఒక ఆపదలో ఉన్నారు, ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనం ఎంత సహాయం చేయగలం అనేది ఒకసారి ఆలోచించుకుంటే ఇంకా కొన్ని రోజులు మనం ఈ భూమి మీద బతుకుతామండి. లేకపోతే ఇలా అయితే ఎవరు ఎవరితో ఏం సంబంధాలు ఉండవు. ఎంతసేపు వచ్చి డబ్బులు అనేది ఇప్పుడు సపోజ్ మీకు ఆకలి అవుతుందమ్మా, నేను ఇక్కడ మీకు ఒక వంద రూపాయలు నోట్ పెడతాను, ఒక బిస్కెట్ ప్యాకెట్ పెడతాను, మీరు ఏం తీసుకుంటారు ఆకలి అవుతే?
హ్మ్.
బిస్కెట్సే తింటారు. వంద రూపాయలు మీకు అవసరం లేదు కదా, బిస్కెట్స్ తిని బాగుంటే వంద రూపాయలతో మీరు ఏదైనా ఖర్చు పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటి మనకు ఇమీడియట్గా హెల్ప్ ఏంటి అనేది చేయాలి తప్ప ఎంతసేపు వచ్చి డబ్బులు కాదు.
హ్మ్.
డబ్బులు కూడా మన మన జీవితంలో భాగమే కాదు, డబ్బులే కాదు అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నిజంగా నిన్న Bengaluru లో జరిగిన సంఘటన చాలా హృదయ విదారకము.
హ్మ్.
ఆమెకు మనం అందరం చేతులెత్తి నిజంగానే దండం పెట్టాలి.
హ్మ్.
తన భర్త కళ్ళను అంత దుఃఖంలో కూడా తను డొనేట్ చేసింది అంటే మనందరినీ చెప్పుతో కొట్టినమాట. ఉట్టికే కూడా మీ మీరందరూ బుద్ధి తెచ్చుకోండి, మీరు హెల్ప్ చేయలేకపోయినా నేను హెల్ప్ చేశాను ఇంత దుఃఖంలో కూడా అనేసి మనందరినీ ఇలా అంటే కంటతడి పెట్టేలాగా ఆమె మనకు హెల్ప్ చేసింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దయచేసి ఆమెను చూసైనా మనం కొంచెం మంచి నేర్చుకుందాం.
హ్మ్. ఓకే అమ్మా. Thank you so much అమ్మా.
Thank you.
చాలా చక్కటి విలువైన సమాచారాన్ని మాకిచ్చారు. సో, తనలాగే అంటే మనకు ఏదో చెడు జరిగింది కదా అని వాళ్ళకి గూడా చెడు జరగాలి అని కాకుండా, మనం ఇంకా మంచి చేయాలి అని ప్రయత్నిస్తే పక్కా సమాజం అంతా గూడా ఎంతో కొంతైనా మన చేతులుగా మారే అవకాశం ఉండొచ్చు.
కొంత అయినా బాగుపడుతుంది.
Thank you అమ్మా. Thank you so much.
Thank you Ramya. Bye.